హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఢిల్లీలో ఉన్న rajghat ఉన్న ఏరియాకి వెళ్ వెళ్ళబోతున్నాను. ఇప్పుడు ఆ ఏరియా ఎలా ఉంటుందో, రాజ్ఘాట్లో ఏముంటుందో అవన్నీ మీకు చూ చూపెట్టబోతున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయాలనిగా కోరుతున్నాను. అలాగే మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారు చాలామంది. ఇప్పుడు rajghat ఏరియా వెళ్ళే ముందు ఆ రోడ్డు ఎలా ఉందో చూడండి మీరే. నేనైతే ఇప్పుడు ఫుట్పాత్ పైన వెళ్తున్నాను నేనున్న ఏరియా నుంచి. ఈ rajghat ఏరియా రోడ్డు ఇది అనమాట. ఇక్కడికి రావాలంటే ఫస్ట్ రైల్వే స్టేషన్ నుంచి అయితే ఫైవ్ మినిట్స్ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట బస్ ఛార్జ్. చూడండి బస్ కూడా వస్తుంది, ఆ బస్కి అయితే ఫైవ్ రూపీస్ మాత్రమే. లేదు ఆటోకి రావాలనుకుంటే ట్వంటీ రూపీస్ లేదా థర్టీ రూపీస్ తీసుకుంటారు. నేనైతే బస్కే వచ్చాను, మీరు కూడా బస్కే రావాలంటే ఎలా అయినా రావచ్చు ఇక్కడికైతే. రైల్వే స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి త్రీ కిలోమీటర్స్ అంటే చాలా రేట్ అనమాట. ఫారినర్స్కి అయితే ఎక్కువ రేట్లో అమ్ముతారు. మనకు వంద అమ్మితే వాళ్ళకి రెండు వందలు. చాలామంది వస్తారు ఇక్కడ చూడడానికి gandhi samadhi, ఫారినర్స్ అలాగే చాలామంది ఫారినర్స్ చాలామంది చూసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఆ సైడ్ ఏమో మన దేవిలాల్ గారి సమాధి ఉంటుంది అనమాట. ఈ స్ట్రైట్ గేట్ నుంచి స్ట్రైట్ gandhi samadhi లెఫ్ట్ సైడ్. చూసారా వస్తున్నారు అంతా ఫారినర్స్, చాలా దూరం నుంచి వస్తారు చూడడానికి. ఇక్కడ మీకు డ్రింకింగ్ వాటర్ కూడా ఉంటుంది అనమాట. వాటర్ తాగాలనుకుంటే వాటర్ కూడా తాగొచ్చు సైడ్.
ఇక్కడ మీరు స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట rajghat gandhi samadhi. ఇదే gandhi samadhi. లొకేషన్ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. gandhi samadhi లోపలికి వెళ్ళొచ్చు, పైనుంచి కూడా చూడొచ్చు. మీకు పైనుంచి ఒక వ్యూ, కిందకి వెళ్ళి ఒక వ్యూ చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే పైకి వెళ్దాం, కిందకి చాలా బిజీగా ఉంది. ఇది పైకి వెళ్ళి చూడడానికి. ఇది చూసారు, ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఇక్కడ ఫోటో లొకేషన్ అయితే మంచిగా వస్తుంది. చూడండి చుట్టూ ఎంత, ఇది ఒక గాంధీకే ఫిఫ్టీ ఎకరాస్లో ఉంటుంది అనమాట ఈ సమాధి. ఇక్కడ వీరభూమి చాలామంది ఉంటాయి. కింద చూడండి చెక చెప్పులు పెట్టుకోవడానికి, అది కింద వెళ్తే gandhi samadhi దగ్గర చెప్పులు పెట్టాలన్నమాట, చెప్పులు వేసుకుని వెళ్ళేవారు. చూడండి ఇంకా సేపట్లో gandhi తాత వస్తాడు మనకడికి. ఆ పూల వేసి ఉన్నవే gandhi samadhi అనమాట. అటు సైడ్ నుంచి ఒక గేట్ ఉంటుంది. చుట్టూ లొకేషన్ మాత్రం సూపరు. అదండి ఇప్పుడు కిందకి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం ఏముంటుంది ఏంటి లెక్క. నేను కూడా చూడలేదు ఇప్పుడు దాకా, మీరు కూడా చూసినట్టు ఉంటుంది. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చాలామంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం చాలామంది వస్తారనమాట. ఫారినర్స్ ఫారినర్స్ ఎక్కువ అనమాట. దీని టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది అనమాట. సెవెన్ థర్టీ నుంచి ఎవరికి ఎలా ఉండదు. మీరు రావాలంటే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ. చూసారు ఫారినర్స్ ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంది gandhi samadhi దగ్గరికి వెళ్దాం ఇప్పుడు.
ఇక్కడ టూరిస్ట్ బస్సులు కూడా ఉంటాయి అన్నమాట. మీకు two fifty rupees three fifty three hundred తెలుసు తీసుకుంటారు. ఢిల్లీలో ఉన్న మొత్తం తిప్పుతారనమాట. చెప్పులు చూసారా, అక్కడ పెట్టవచ్చు చెప్పులు పెట్టడానికి. ఇక్కడ ఫారినర్స్ ఉన్నారు చూడండి. ఇది లోపలికి అనమాట. చూడండి, ఇప్పుడు gandhi samadhi దగ్గరికి వచ్చాం. ఇక్కడ సెక్యూరిటీ ఉంటారండి, ఎలా పెడితే అలా వెళ్ళడానికి ఉండవు. ఈ వేలో మాత్రమే వెళ్ళాలన్నమాట. చుట్టూ లొకేషన్ చూడండి, అక్కడ సెక్యూరిటీ కూర్చుంటారు. ఇదిగోండి gandhi samadhi. ఇక్కడ వెలుగుతుంది చూసారా దీపము, అది ట్వంటీ ఫోర్ బై అవర్స్ అనమాట, వెలుగుతూనే ఉంటుంది, అది ఆగదు. ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుంది అనమాట. ఇదే gandhi samadhi. ఎవరైనా ఢిల్లీ వచ్చుంటే ఈ gandhi సమాధికి రండి, ఎందుకంటే ఇక్కడ నేచర్ చాలా అందంగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట చూడడానికైతే. ఫోటోషూట్కి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక్కొక్కల సమాధి ఒక్కొక్క కొన్ని వందల ఎకరాల్లో ఉందన్నమాట ఈ సమాధి. ఢిల్లీలో సగం ఆక్రమించింది ఈ సమాధులకి అనమాట. ఈ సమాధులు లేకపోతే అసలు ఢిల్లీ ఇంకా పొల్యూషన్ ఎక్కువైపోయేది. ఈ సమాధులు ఉండడం వల్ల పొల్యూషన్ అనేది తగ్గింది ఇంకా కొంచెం. సన్న మంచి ఎండప్పుడు వచ్చాను నేను, సన్న కూడా గట్టిగా ఉన్నాడు. ఇది సమాధి అనమాట. ఎవ్రీడే పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ. దీనికి కాపలాగా సిఎస్ఎఫ్లు ఉంటారు.
ఇది ఫ్రెండ్స్ gandhi samadhi. చూసారు కదా సమాధి. మళ్ళీ చూసిన వెంటనే మళ్ళీ వచ్చిన దారిలో వెళ్ళాలి, వేరే రూట్ ఉండదు దీనికి. ఎలా అయితే వచ్చామో అలా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా చూడడానికి వస్తూ ఉన్నారు చాలామంది, సాయంత్రం దాకా వస్తూనే ఉంటారు. గైడ్లు కూడా గైడులు కూడా ఉంటారు, మీకు తెలియపోతే ఇక్కడ. వాళ్ళకి ఎంత కొంత అమౌంట్ పే చేయాలి. వచ్చిన దారంటే మళ్ళీ బయటికి వెళ్ళిపోలే. ఇప్పుడు మనం gandhi samadhi అయింది కదా, ఇందిరాగాంధీ సమాధికి కూడా వెళ్దాం, ఒకసారి చూద్దాం అక్కడే ఉందో. అది కూడా పక్కనే. కాకపోతే ఇక్కడ హైలైట్ చేసింది ఏంటంటే gandhi, ఎందుకంటే జాతిపిత కాబట్టి మంచి హైలైట్ చేశారు అతనికి. ఈ స్టోన్స్ చూసారా, చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నమాట స్టోన్స్ ఇవి. ఎప్పుడో స్టోన్స్ చాలా చాలా గ్రూపులు గ్రూపులుగా వస్తారు ఇక్కడికైతే. అంటే బస్సులో వస్తారు, బస్సు మాట్లాడుకుంటారు, టూరిస్ట్ బస్సులు కూడా ఉంటాయి. ఫ్లవర్స్ చూసారా, వీళ్ళు టైం ఇస్తారనమాట. బస్సులకు వస్తే ఏంటంటే మనకు నచ్చినంత టైం తిరగలేం, ఓ ఫార్టీ మినిట్స్ ఓ థర్టీ మినిట్స్లో చూసుకొని వచ్చేయాలి అన్నట్టు ఇస్తారు. అలా ఇస్తే మనకు అవ్వదు కదా. మనకు నచ్చినంతసేపు తిరగాలంటే మనం ఇండివిజువల్గా రావాల్సిందే. ఆ గేట్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ లెఫ్ట్ వెళ్తే ఇందిరాగాంధీది వస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఏమైనా టాయిలెట్లు కావాలంటే టాయిలెట్లు ఉంటాయి ఆపోజిట్లో. ఇక్కడైతే ఫారినర్స్ ఉన్నారు. అవి వాష్రూమ్స్ అనమాట. మీకు ఏమైనా ఎమర్జెన్సీ అయితే అందులో వెళ్ళ వెళ్ళొచ్చు. ఎక్కడ పడితే అక్కడ పోయడానికి అయితే ఆప్షన్ లేదు ఇక్కడ, మన విలేజ్ అయితే కాదు కదా. ఇప్పుడు నేనైతే ఇందిరాగాంధీ సమాధి దగ్గరికి వెళ్తున్నాను. భలే ఉంటుంది అనమాట. చూసారా కొబ్బరి చెట్లు, ఫుట్పాత్. నాకైతే అద్భుతంగా నచ్చింది. నేనైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాను ఇక్కడికి వచ్చినందుకు. ఎందుకంటే ఢిల్లీలో పొల్యూషన్ పొల్యూషన్ అంటారు, కానీ ఈ ఏరియాకి వస్తే అంత పొల్యూషన్ అయితే నాకేం అనిపించలేదు. ఓన్లీ ఈ ఏరియా మాత్రమే. ఈ ఏరియా దాటి వెళ్ళామంటే ఫుల్ పొల్యూషన్. మీరు ఈవినింగ్ వచ్చి సిట్టింగ్ కూర్చోడానికి సిట్టింగ్ వేయడానికి బాగుంటుంది. సిట్టింగ్ వేయడం అంటే అది కాదండి, నార్మల్గా కూర్చొని మాట్లాడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఆ ఎత్తులో ఉన్నాడు అనమాట మన gandhi. అది gandhi samadhi. Gandhi samadhi Delhi railway station నుంచి త్రీ కిలోమీటర్స్ అండి. ఆ త్రీ కిలోమీటర్స్ని మనం ఆటో ద్వారా వెళ్ళొచ్చు, బస్ ద్వారా వెళ్ళొచ్చు, లేదా ర్యాపిడో ద్వారా వెళ్ళొచ్చు. బస్ ద్వారా అయితే ఫైవ్ రూపీస్ మాత్రమే తీసుకుంటారు, ఆటో ద్వారా అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. అలాగే ర్యాపిడో ద్వారా అయితే ఒక హండ్రెడ్ రూపీస్ ఇలా అవుతుంది అనమాట సర్వీస్ ఛార్జ్. సో మనం యాక్చువల్గా తక్కువ ఖర్చుతో తిరగాలి కాబట్టి ఫైవ్ రూపీస్ అని కాబట్టి బస్సుతో మనం వెళ్ళిపోదాం. అక్కడి నుంచి రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటాయన్నమాట. రాజీవ్ గాంధీ, ఆ రాజీవ్ గాంధీ దగ్గర దిగాక, rajghat దగ్గర దిగాక అక్కడి నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఈ గేట్ ఉంటుంది అనమాట. ఆ గేట్ నుంచి లోపలికి ఎంట్రన్స్ అయితే లెఫ్ట్ సైడ్లో gandhi సమాధి ఉంటుంది, రైట్ సైడ్లో మిగిలిన వాళ్ళ సమాధులు ఉంటాయి అనమాట. ఇప్పుడైతే ఆటో ఇప్పుడు చూసాం కదా gandhi సమాధి. ఈ gandhi సమాధి ఏంటంటే, gandhi సమాధి యొక్క ప్రత్యేకత ఏంటంటే, gandhi సమాధి ఇక్కడ ఉన్న సమాధులన్నీ బ్లాక్ రాయ్ బ్లాక్ మార్బుల్తో కట్టుతారనమాట. చాలా బ్లాక్ మార్బులే ఉంటుంది మ్యాక్సిమం సమాధులు మొత్తం. ఈ gandhi సమాధి అప్పుడు చనిపోయే ముందు హే రామ్ అని చనిపోయాడు కదా, సో ఆ సమాధి ఇక్కడ హే రామ్ అనే పదాలు కూడా అక్కడక్కడ రాస్తారనమాట. అలాగే మార్నింగ్ పూటలో ఇక్కడ వచ్చి ముసలి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. అలాగే లైక్ కూడా కట్టండి. మీరు లైక్ కొడితే నాకు కొంచెం ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది అనమాట, ఇంకా వేరే ప్లేస్కి తిరగాలనిపిస్తుంది. సో లైక్ మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు ఈ వీడియో. ఇది వీరభూమి అనమాట. ఇది రాజీవ్ గాంధీ సమాధి. సమాధి మీదకి వెళ్ళకూడదు, చెప్పులు వేసుకుని అయితే నార్మల్గా అయితే వెళ్ళొచ్చు. షూ తీయాలి ఇప్పుడు. ఈ సమాధి పైన లోటస్ టైం లోటస్ ఫ్లవర్ అనే షేప్లో ఒకటి ఉంటుంది అనమాట. ఇది రాజీవ్ గాంధీ సమాధి. శ్రీలంకలో చనిపోయాడు కదా ఇతను ఒక మీటింగ్కి వెళ్ళి. ఇదంతా రాజీవ్ గాంధీ సమాధి. వాళ్ళ గురించి ఇక్కడ రాశారు. ఆర్కిటెక్చర్ చూడండి, చాలా బాగా చేశారు ఇది.
చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా వీరభూమి. ఇది ఫార్టీ ఫైవ్ ఎకరాస్లో ఉందన్నమాట. ఒక్కొక్క సమాధి ఒక్కొక్క కొన్ని కొన్ని ఎకరాస్లో ఉన్నాయి. ఈ దగ్గరలోనే చెరువు కూడా ఉంటుంది. చెరువు దగ్గరికి వెళ్దాం రండి. చూడండి, స్ట్రైట్గా ఉంది చెరువు. చెరువు దగ్గర మన ముసలిబాబు అయితే చేస్తాడు, అది కూడా చూడొచ్చు మనం. చాలామంది లవర్స్కి అయితే ఇది మంచి ప్లేస్ అనమాట. మరి ముసలోడు కూడా ఇది మంచి ప్లేస్లో ఉంది, తీసుకొచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఈవినింగ్ అయితే, ఈవినింగ్ కాదు మార్నింగ్ అయితే ఇక్కడికి కొంగలు కూడా వస్తాయి, మంచి మంచి పక్షులు వస్తాయి ఇక్కడికి. అప్పుడు ఈ చెరువు చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ రన్నింగ్ కూడా చేసుకోవచ్చు, మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే రన్నింగ్ కూడా చేస్తారు ఇందులో. ఇంత మధ్య ప్లేస్లో చెరువు ఉండడం అనేది చాలా అద్భుతం. దీని దగ్గరలో యమునా నది ఉంటుంది అనమాట. దీని పక్కన యమునా నది ఏరియా దగ్గర ఇక్కడ చాలామంది వచ్చి రెస్ట్ తీసుకుంటారు జాబ్ నుంచి, లేదా ఏదైనా టైం పాస్ అవ్వకపోయినా తిరగడానికి చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఎంత తిరిగినా సరే తరగదు. నేను వచ్చిన దారి మర్చిపోయాను. సరే, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా కొట్టండి. ఇది చూడండి, సేమ్ శివలింగం లాగా ఉంది. నేనైతే ఫస్ట్ లింగం అనుకున్నా, తర్వాత తెలిసింది ఇది లింగం కాదు రాయని. చూసారా, నాకైతే లింగం అనిపించింది సడన్గా చూసేసరికి. ఓం నమస్తే అనుకున్నా లోపల అయితే. లొకేషన్ మాత్రం వేరే లెవెల్ అండి. పైన చూడండి ఎంత కూల్గా ఎంత దీనిగా ఉన్నది చూసారా. నేచర్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఢిల్లీ వచ్చినప్పుడు rajghat వస్తే ఫుల్ సాటిస్ఫై అయిపోతారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఏ గేట్ నుంచి అయితే ఎంటర్ అయ్యామో ఆ గేట్కి వెళ్ళిపోతున్నాం. ఆ గేట్ నుంచి రైట్ సైడ్లో దేవీలాల్ సమాధి ఉందని ఉన్నాను కదా, సో ఆ సమాధి చూద్దాం రండి. ఇక్కడ ఆ సమాధి రైట్ సైడ్లో ఉందని చెప్పాను కదా, సో అది రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ స్ట్రైట్కి వెళ్తే నీకు ఆ సమాధి కనబడుతుంది అనమాట. నువ్వు గేట్ నుంచి వచ్చేటప్పుడు నీకు రైట్ సైడ్లో అది ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఏమైనా చెప్పులు వేసుకుని సమాధులపైకి వెళ్ళిపోయినట్టయితే ఎవరైనా చూసుంటే మీ దగ్గరికి వస్తారు, వార్నింగ్ లాగా ఇస్తారనమాట. ఇది యాక్చువల్గా చెప్పాలంటే సమాధులపైకి చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు అనమాట. సో ఇది స్ట్రైట్గా కనపడుతుంది చూసారా, అదే దేవిలాల్ సమాధి. మ్యాక్సిమం సమాధులన్నీ బ్లాక్, నలుపు రంగు రాయితోనే ఉంటాయన్నమాట. ఇప్పుడు gandhi ji దహనం చేసింది ఇక్కడే, gandhi ji చనిపోయినప్పుడు దహనం చేసేది ఇక్కడే. అతను హే రామ్ అంటూ చనిపోయాడు కాబట్టి ప్రతి దగ్గర హే రామ్ హే రామ్ అనే కొటేషన్ రాస్తారనమాట. ఇది చూసారా, మ్యాక్సిమం బ్లాక్ రంగుతోనే ఉంటాయి నేను. ఇక్కడ చెప్తారు కూడా, ప్లీజ్ రిమూవ్ your shoes అని కూడా చెప్తారు. చూడండి, దేవిలాల్ సమాధి అనమాట. అండ్ అటు సైడు ఇంకో సమాధి ఉంది, అది ఎవరి సమాధో తెలియదు నాకు, ఇక్కడ నేమేం లేదు. చూసారా, ఇక్కడ గార్డెనింగ్ మాత్రం ఎక్సలెంట్ అండి. గార్డెనింగ్ వేరే లెవెల్. ఆ స్ట్రైట్కి ఇంకో అతని సమాధి ఉంది. చదువుకోవడానికైనా దేనికైనా చాలా బాగుంటుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. వరల్డ్ వైడ్ వస్తారండి ఇక్కడ చూడడానికైతే. యూరోప్, జర్మనీ, జపాన్ చాలా కంట్రీస్ నుంచి నేనైతే చూసాను ఒక ఇద్దరు ముగ్గురు ఫారినర్స్ని యూరోప్ నుంచి వచ్చారు వాళ్ళు. మీరు కూడా ఎప్పుడైనా ఢిల్లీ వస్తే ఈ ప్లేస్ మాత్రం మర్చిపోకండి, మిస్ అవ్వకండి. ఎవరైనా ఢిల్లీ వచ్చి ఈ ప్లేస్కి ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. జై హింద్. ఓ రెడ్ ఫోర్ట్కి వెళ్దాం. ఈ లొకేషన్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే రావచ్చు. వచ్చిన దారి వెళ్ళిపోవచ్చు. వచ్చినప్పుడు చెకప్ ఉంటుంది కానీ వెళ్ళిపోయినప్పుడు చెకింగ్ ఏమి ఉండదు, నార్మల్గా వెళ్ళిపోవచ్చు. టైమింగ్ మాత్రం గుర్తుపెట్టుకోండి. చెకింగ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేస్తారు, తప్పించుకొని వెళ్ళడానికి అయితే లేదు. బయట ఫుడ్ ఉంటుంది, ఈ ఫుడ్ తినాలంటే కొంచెం కాస్ట్లీగా ఉంటుంది అనమాట. యాభై, వంద, రెండు వందల రూపాయలు ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. ఫైనల్ వ్యూ ఇది. ఇవన్నీ కాస్ట్లీ కాస్ట్లీ అనమాట. మీ స్ట్రైట్గా కనబడింది బస్ పార్కింగ్ ఏరియా. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే నేను ఉండే ఏరియాకి నేను వెళ్ళిపోతున్నాను. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.